అందరికీ నమస్తే. దీపావళి వచ్చింది అంటేనే ఇదొక సంబరం, ఆనందం, ఆడంబరం. ఆకాశం అంతా రంగులమయం అయిపోతుంది. దీపావళి అంటేనే ఆకాశం అంతా రంగులమయం. చెవులో గుండెలు అవిసిపోయే శబ్దాలు. పిల్లలు ఉచ్చబోసుకుంటారు, ముసలి వాళ్ళు పైకి ఎగిపోతారు. అంతటి శబ్దాలతోటి ఆనందంగా నవ్వించుకుంటారు. ఇది ఇలా చెప్పకూడదు, కానీ ఒక సందర్భంలో చెప్పాలి కాబట్టి. ఇక్కడ చూడండి, ఇంకా దీపావళి ఇంకొక 15 రోజులు ఉంది. అప్పటికే ఇగో ఈ టపాసుల దుకాణాలన్నీ ఎలా ముస్తాబవుతున్నాయో. ఎక్కడెక్కడి నుంచి తమిళనాడు, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఒరిస్సా అలాంటి ప్రాంతాలలో తయారైనటువంటి వివిధ రకాల టపాసుల ఉత్పత్తులను తీసుకొచ్చి ఇక్కడ అన్నీ సిద్ధంగా ఉంచుకుంటున్నారు. బాబు, ఇక్కడ రావా? ఎవరన్నా కొన్ని వెరైటీలు చూపించండి. ఈ చిచ్చుబుడ్లు, కాకర బుడ్లు, అలాంటి ఏమన్నా కొత్త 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 చిన్నపిల్లల ఏంటి ఇవి?
ఇగో మొత్తం వెరైటీసే. చిల్డ్రన్స్, ఓన్లీ చిల్డ్రన్స్ ఐటమ్. మొత్తం చిల్డ్రన్స్ ఐటమ్.
ఇవి చిన్న చిన్న పిల్లలు ఆడుకునేటి ఈ చిన్నపిల్లల గురించి, లయన్, త్రీ కలర్స్, చిచ్చుబుడ్లు, చిచ్చుబుడ్లు ఇవన్నీ చిచ్చుబుడ్లు.
డక్కు, లయన్, ఇది త్రీ కలర్స్ ఉంటాయి. వచ్చిందన్న కరెంట్ చేస్తాం.
ఇవన్నీ చిచ్చుబుడ్లు.
ఇగో Royal bus.
ఏం పేరు నీ పేరు? నీ పేరు ఏం పేరు?
భరత్.
భరత్.
Royal bus truck.
ఇవేంటి ఇవి పిల్లలకు?
ఇగో ఇది బతుకమ్మ ఇది.
బతుకమ్మ, బతుకమ్మ.
అంటే భూచక్రం వచ్చి చిచ్చుబుడ్డి వస్తుంది అన్నమాట.
భూచక్రము, భూచక్రం అంటే గుర్రన గింగురు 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 తిరుగుతుంది.
తిరిగినాకల్లా చిచ్చుబుడ్డి వస్తుంది.
మళ్ళీ చిచ్చుబుడి పేలుతుంది.
పేలుడు కాదు, చిచ్చుబుడి ఎట్లా వస్తుంది? భూచక్రం వచ్చినాక చిచ్చుబుడ్డి వస్తుంది.
భూచక్రం తిరిగిన తర్వాత చిచ్చుబుడి వెలుగుతుంది.
చిచ్చుబుడ్డి వస్తుంది.
అంటే బాబో, ఓకే, ఓకే, ఓకే.
2 in 1 అనమాట.
2 in 1. ఇంకా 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 హైలైట్ ఏమున్నాయి?
ఇక ఇది అనార్ చిచ్చుబుడ్లు,
ఇవేంటి ఇది డబ్బా? ఇది ఏంది? ఇది చూస్తుంటేనే ఏంది, కోకు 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 మాదిరిగా కనిపిస్తుంది.
వెరైటీ వెరైటీస్.
ఇగో అదిగో కోకు కోకు లేకుంటే ఇంకా అది
ఇది ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి ఆ బత్తి ఉంటుంది, ముట్టియాలి.
ఎక్కడ ఓపెన్ చేయాలి?
ఇది ఉన్నది కదా బీర్, మన బీర్ ఓపెన్ ఇచ్చామా అట్లా ఓపెన్ చేయాలి. ఇది ఓపెన్ చేయాలి.
బీరా, బీరా అది కోక్ కోక్ కూడా ఉంటుంది కదా అలాగే.
ఓపెన్ చేస్తే అనార్ వస్తుంది, ముట్టియాలి.
అంటే ఆటోమేటిక్ అదే వెలిగిపోతుందా?
ముట్టియాలి, మళ్ళీ మనం ముట్టించుకోవాలి, ముట్టియాలి.
మనం వెలిగించాలి. Okay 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 okay.
ఇక బాంబులు, ఇక పెద్ద సైజు, చిన్న సైజు, ట్రిపుల్ సౌండ్.
ఆహా, లక్ష్మీ బాంబులు, లక్ష్మీ బాంబులు. మా మీ
ఇది బాహుబలి,
ఇదేంది? మితా మిత్రాన్.
బాహుబలి అది.
ఏది బాహుబలి?
ఇది బాహుబలి, ఇది హల్క్, ఇది మహాలక్ష్మి, గోల్డెన్ లక్ష్మి.
ఇది బాహుబలి. Okay okay okay. అల్ఖో మహాలక్ష్మి.
ఇది triple sound, two sound.
ఆహా. ఇన్ని రకాల వెరైటీలు.
ఇక వాట్సాప్.
సంగారెడ్డిలోనండి ఇది, సంగారెడ్డిలో మనకు.
ఇక వచ్చాడు. ఇది వాట్సాప్.
వాట్సాపా? వాట్సాప్ అంటే ఏంది? ఫోన్లో పెట్టుకుంటారా?
ఫోన్లో కదా పడుతుంది అది. ఇది వెరైటీ వెరైటీగా వస్తాయి, colour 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 వస్తాయి, ఇంత హైట్ వస్తాయి.
ఆహా. ఆహా, ఓకే.
చిచ్చుబుడి టైప్.
ఓకే.
ఇక ఇది బాట్లింగ్ షాట్. షాట్ మీదికి పోతుంది.
Okay okay okay.
ఇవన్నీ కుండలు.
కుండలు అంటే ఏంటి? ఇళ్ళల్లో పెంచుకుంటారా?
కుండలు కుండలు కుండలు.
సరే, ఇది సంగారెడ్డిలో
కులబ్గూర్ గ్రామం,
కులాబ్గూరు గ్రామం సమీపంలో శిశు మందిర్కు కొద్దిగా ముందుకు వస్తే, వైకుంఠపురం దాటి కొంచెం ముందుకు వస్తే విఆర్కే ఫంక్షన్ హాల్ అని ఉంటుంది.
కులబ్గూర్ గ్రామ శివార్, విఆర్కే ఫంక్షన్ హాల్ దగ్గర. విఆర్కే
దాని దగ్గరలో ఈ సంవత్సరమే కొత్తగా ఏర్పాటు చేశారు. ఇది ఇంతకుముందు చౌరస్తాలో ఉండే, పోతిరెడ్డిపల్లి చౌరస్తాలో ఉండే ఈ దుకాణము. అది అక్కడ నుండి ఇక్కడికి షిఫ్ట్ చేసిర్రు. ఇక్కడికి వస్తే మీకు అన్ని రకాల టపాకాయలు, టపాసులు, దీపావళి పర్వదినానికి అవసరమైనటువంటి
ఆల్ ఫిష్ ఐటమ్. అవి పార్టీ వేర్ మొత్తం అవి పెద్ద పెద్ద సౌండ్ 500 దాకా ఉంటాయి షాట్లు.
అన్నీ మీకు ఇక్కడ లభ్యమవుతాయి. సరసమైన ధరలకు లభిస్తాయండి. మీరు మీ ఇష్టం. చాలామంది హైదరాబాద్ పోతారు, అక్కడ పోతారు. అక్కడికంటే ఎక్కువ తక్కువలో మీకు ఇక్కడ దొరుకుతాయి. Okay, thank you. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః.